गुरु ब्रह्मा गुरु विष्णु हो गुरु साक्षात् महेश्वरात गुरु साक्षात परब्रह्मात तस्माहि श्रीगुरुविनामह आगजानन भक्तना कमगजानन महल निषम अनि कदम तम वन्दे शम्भुममापतिं सुतगुरुं वन्दे जगत्कारणम् वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करम् या कुंदेन्द्र तुषार हधवुभ्रवस्ता या वीणा करा या ब्रह्माच्युतशंकर प्रभृतिर्देव सदा पूजिता सां पा तो सरस्वती भगवती भारती पितुर्देवन के చనిపోయిన వాళ్ళకి బతుకుండంగా కర్మ మరి బతుకుండంగా అన్నం చచ్చిపోయిన తర్వాత కర్మ ప్రతి సంవత్సరం తద్దినం ఇట్లాంటివి చేయడం చాలా అవసరం ఇది తప్పనిసరిగా చేయాలి ఒకటి ఇది కాకుండా పిల్లలకు ఒకటే చెప్పారు కాశ్యాంతు మరణాన్ముక్తి అధవాపుత్ర పుత్ర ఉంది కొడుకు ఎన్ని దుర్మార్గపు ఇబ్బందులు పెట్టినా బాధలు పెట్టినా తండ్రైన వారు కాశీలో మరణిస్తే మోక్షం అన్నారు లేకపోతే కొడుకు దగ్గర ఉండగా మరణిస్తే మోక్షం ఉన్నాడు కాశీలో మరణిస్తామో లేదో తెలియదు కానీ కొడుకు దగ్గర మరణించాలని తండ్రి కోరుకోవాలి కొడుకు తండ్రిని జాగ్రత్తగా చూచి కరతీర్చాలని కోరుకోవాలి ఇవి రెండు కూడా అవినా అవినాభావ సంబంధమైన సంబంధాలు ఇది తెంచుకుంటే పోయేవి కాదు కానీ కష్టాలు వచ్చిన తర్వాత అయినా బాధలు పెరిగిన తర్వాత అయినా సమస్యలు ఎక్కువైన తర్వాత అయినా బాగా తెలుసుకొని అమావాస రోజున పితృదేవతలకు తర్పణ చేస్తే నష్టమేం లేదు మరి తిది పోయిన తారీఖు సంవత్సరం నెల తిథి తెలియ తెలియని పక్షంలో మరి భాద్రపతి మాసంలో పాడ్యం నుంచి అమావాస్య లోపల వచ్చేటువంటి తిథులలో మధ్యాష్టమి అంటారు అంటే సప్తమి వరకు ఏడు రోజులు అష్టమి తర్వాత ఏడు రోజులు అమావాస్య వరకు ఈ మధ్యాష్టమి అంటారు ఆ అష్టమి రోజున తండ్రి తర్జనం పెట్టడం పితృదేవతలు ఏడు తరాల వాళ్ళకి తర్పణ చేయటం హిందువు అయినటువంటి వాడు చేయవలసిన ధర్మం ఇది ఇది తప్పనిసరిగా చేయాలి ఒకటి రెండోది ఎవరైనా సరే ఇప్పుడు చెబుతోంది ఒకటే మాట కొడుకులైన వాళ్ళు బతికుండంగా తెలియక ఎన్నో బాధలు పెట్టుండవచ్చు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పింది విన్న తర్వాత అన్నదానాలు చేయక్కర్లా వేల మంది అన్నదానాలు చేయక్కర్లా దేవాలయాలు కట్టించక్కర్లా సత్రాలు కట్టించక్కర్లా వృద్ధాశ్రమాలు కట్టించక్కర్లా అనాథ ధరణాలయాలు పెట్టక్కర్లా కర్ణ తల్లిదండ్రులకి అన్నం పెట్టండి ఇంతకుముందు పెట్టిన అయినా సరే ఉంచి తల్లిదండ్రులకి అన్నం పెట్టండి వాళ్ళు బతికున్నంతకాలం ఏ లోటు లేకుండా చూడండి వాళ్ళు మరణించిన తర్వాత కర్మ తర్వాత సంవత్సరం సంవత్సరం తర్వాత ప్రతి సంవత్సరం ప్రత్యాబ్దికం ఇవి పెడితే తర్వాత మీరు మీ పిల్లలు మీ కుటుంబం మీ వంశం వృద్ధి పొందుతుంది అట్లా జరగాలి అంటే ఎన్ని దేవత పూజలు చేసిన పితృదోషం మరి కాలసప్ప దోషం కుజ దోషం ఈ దోషాల వల్ల ఆర్థికంగా ఇబ్బందులు సంతానం కలక్కపోవటం వివాహం కాకపోవటం వివాహం అయిన తర్వాత భార్యాభర్తలకి అనుకూలత లేకపోవటం ఎన్ని మందులు వాడినా సంతానం కలక్కపోవటం టెస్ట్ ట్యూబ్ బేబీ కోసమని ఒక ఆమె ప్రయత్నం చేస్తే టెస్ట్ ట్యూబ్ బేబీ పుట్టకపోగా షుగర్ నాలుగు వందల షుగర్ వచ్చింది పిల్లలు కలక్కపోయినా పర్వాలే టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం ప్రయత్నం చేయడం కంటే ఎంతోమంది అనాథలు ఉన్నారు అనాథల్ని పెంచండి వాళ్ళకి అవకాశం ఇవ్వండి మరి ఒకరిని పెంచితే మాత్రం ఖచ్చితంగా సంతానం కలగతుంది ఊహత లేని పిల్లల్ని పెంచితే సంతానం కలుగుతారు ఇంకా రకరకాల దోషాలు పోతాయి సంతానం కలగటానికి ఎన్నో నేను చేసి పెట్టాను సంతానం కలిగారు కాబట్టి పితృదోషం లేకుండా చూ చూసుకోండి పితృదేవతల కళ్ళలో కనబడ్డారంటే వాళ్ళ పెరుతో వెనకైనా గుడ్డలైనా పెట్టి భోజనం పెట్టి వాళ్ళ గుడ్డలు పెట్టండి ఇతని పనిచేస్తే మీరు అన్ని విధాలా సుఖంగా సంతోషంగా ఉంటారు స్వస్తి